అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈ వీడియోలో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను పన్నీర్తో. ముందుగా కడాయిలో కొంచెము ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా సన్నగా తరుముకున్న ఆనియన్ వేసుకోవాలి. ఎర్రగడ్డ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం బ్రౌనిష్ కలర్లో కుక్ చేసుకోవాలండి ఆనియన్స్. తర్వాత సన్నగా తరిగిన పుదీనా అండ్ కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, మళ్ళీ ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి మళ్ళీ ఒక 1 స్పూను గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు మనము బియ్యం ఏ కప్పుతో మెజర్ చేస్తామో ఆ కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు వేసుకోవచ్చండి. మళ్ళీ అది బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసుకున్నాను. నేను ఇందులో 5 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. సో 5 గ్లాసుల బియ్యానికి ఒక కప్పు పెరుగు వేసుకున్నాను. కారం అంతా బాగా కలిసిన తర్వాత మనము కొంచెం పెద్దగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు అందులో వేసేసుకొని కలుపుకునేసేయాలండి. ఒక 5 నిమిషాల తర్వాత బాగా కుక్ అవుతుందండి పన్నీరు. ఆ కర్రీ అంతా బాగా మిక్స్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత బాగా కడిగి పెట్టుకున్న, ముందుగా కడిగి పెట్టుకున్న 5 గ్లాసుల బియ్యము, 9 గ్లాసుల వాటర్ అండి. ఎందుకంటే ఒక కప్పు పెరుగేసాం కదా, సో 1కి 2 అన్నట్లు వేసాను నేను. 5 గ్లాసులకి 10 గ్లాసుల లెక్కన అనమాట. 9 కప్పులు వాటర్, ఒక గ్లాస్ పెరుగు అనమాట. దించే ముందర కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని దించుకుంటే కమ్మని బిర్యానీ క్విక్గా చేసేసుకోవచ్చండి. హ్యాపీగా తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి. నమస్తే.